Hi, I'm Satish. Welcome to Top 9 ET. ఇవాల్టి టాప్ 9 entertainment news అంటే ఇప్పుడు చూసేద్దాం. ఎస్‌ఎస్‌ఎమ్‌బీ 29 షూటింగ్కు సంబంధించిన వీడియో లీక్ అవ్వడంతో యూనిట్ సభ్యుల మీద సీరియస్ అయ్యారు రాజమౌళి. ఇప్పటికే సెట్ నుంచి ఎలాంటి కంటెంట్ లీక్ చేయొద్దంటూ ప్రతి ఒక్కరి దగ్గర నుండి అగ్రిమెంట్ తీసుకున్న జక్కన్న ఇక మీదట మరింత స్ట్రిక్ట్గా రూల్స్ పెట్టబోతున్నారట. గ్లోబల్ రేంజ్లో రూపొందుతున్న ఈ సినిమాలో ప్రియాంక చోప్రా హీరోయిన్గా నటిస్తున్నారు. నాని హీరోగా తెరకెక్కుతున్న the Paradise సినిమాకు సంబంధించి మరో ఇంట్రెస్టింగ్ న్యూస్ వైరల్ అవుతోంది. నేషనల్ స్టార్ రెబల్ స్టార్ ప్రభాస్ను ఫాలో అవుతున్నట్టే కనిపిస్తోంది. ఇక ఫస్ట్ గ్లిమ్స్తోనే సెన్సేషన్ క్రియేట్ చేసి తన ప్యారడైజ్ సినిమాను రెండు భాగాలుగా ప్లాన్ చేస్తున్నారట national star. Dasara fame Srikanth Odela director. ప్రస్తుతం స్క్రిప్ట్ స్టేజ్లో ఉన్న ఈ సినిమా త్వరలోనే సెట్స్ మీదకు వెళ్ళనుంది. విశ్వంబర సెట్లో సందడి చేశారు యంగ్ హీరోయిన్ శ్రీలీల. షూటింగ్కి హాజరైన శ్రీలీలకు దుర్గాదేవి రూపు ఉన్న శంఖాన్ని కానుకగా ఇచ్చారు మెగాస్టార్ చిరంజీవి. ఫ్యాంటసీ యాక్షన్ డ్రామాగా తెరకెక్కుతున్న ఈ సినిమాకు వశిష్ఠ డైరెక్టర్. సంక్రాంతికే రిలీజ్ కావాల్సిన ఈ సినిమా షూటింగ్ ఆలస్యం కావడంతో వాయిదా పడుతూ వస్తుంది. ఎస్‌ఎస్‌ఎమ్‌బీ 29కు సంబంధించి మరో ఇంట్రెస్టింగ్ న్యూస్ వైరల్ అవుతోంది. ఈ సినిమాలో మహేష్ బాబు రుద్ర అనే క్యారెక్టర్లో కనిపించబోతున్నారన్నది లేటెస్ట్ అప్డేట్. మహేష్ మూవీకి సంబంధించి ఎలాంటి అప్డేట్స్ ఇవ్వకపోయినా సినిమాకు సంబంధించిన విశేషాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. కాస్టింగ్, షూటింగ్ షెడ్యూల్కు సంబంధించిన వివరాలు ఆన్లైన్లో దర్శనమిస్తున్నాయి. పుట్టినరోజు సందర్భంగా భార్యకు సర్ప్రైజ్ ఇచ్చారు శాండిల్వుడ్ స్టార్ హీరో యష్. రాధిక పుట్టినరోజు సందర్భంగా గ్రాండ్గా పార్టీ ఇచ్చిన యష్ ఆ పార్టీలో ఓ రొమాంటిక్ సాంగ్ పాడారు. కేజీఎఫ్, కేజీఎఫ్ 2 సినిమాలతో పాన్ ఇండియా స్టార్గా ఎదిగిన యష్ ప్రస్తుతం టాక్సిక్ మూవీలో నటిస్తున్నారు. ఈ సినిమా త్వరలో ప్రేక్షకుల ముందుకు రానుంది. మాలీవుడ్ ఇండస్ట్రీ నుంచి మరో ఇంట్రెస్టింగ్ మూవీ ఆడియన్స్ ముందుకు రానుంది. రాజమౌళి తెరకెక్కించిన ఈగ సినిమా తరహాలో ఈగ ప్రధాన పాత్రలో ఓ సినిమాను తెరకెక్కించారు మాలీవుడ్ మేకర్స్. లవ్లీ పేరుతో రూపొందిన ఈ సినిమాలో మాథ్యూ థామస్ కీలక పాత్రలో నటిస్తున్నారు. దిలీష్ కరుణాకరన్ దర్శకుడు. అతిలోక సుందరి శ్రీదేవి ఆఖరి చిత్రం మామ్కు సీక్వెల్గా రూపొందించబోతున్నారు. ఈ విషయాన్ని శ్రీదేవి భర్త బోనీ కపూర్ స్వయంగా వెల్లడించారు. అంతేకాదు, సీక్వెల్లో శ్రీదేవి చిన్న కూతురు ఖుషీ కపూర్ లీడ్ రోల్లో నటిస్తారని తెలిపారు. రవి ఉద్యావర్ దర్శకత్వంలో తెరకెక్కిన మామ్ 2017లో రిలీజ్ అయి మంచి ఘన విజయం సాధించింది. మెగాస్టార్ చిరంజీవి హీరోగా తెరకెక్కుతున్న లేటెస్ట్ మూవీ విశ్వంబర. ఫ్యాంటసీ డ్రామాగా రూపొందుతున్న ఈ సినిమాను సంక్రాంతికి రిలీజ్ చేయాలనుకున్నా కుదరలేదు. అయితే ప్రస్తుతం ప్రొడక్షన్ స్టేజ్లో ఉన్న ఈ మూవీని మెగాస్టార్ పుట్టినరోజు సందర్భంగా ఆగస్ట్ 22న రిలీజ్ చేసేందుకు ప్లాన్ చేస్తున్నారట మేకర్స్. త్రిష హీరోయిన్గా నటిస్తున్న ఈ సినిమాకు వశిష్ఠ దర్శకుడు.
దేవర సక్సెస్ తర్వాత బ్రేక్ తీసుకున్న దర్శకుడు కొరటాల శివ సీక్వెల్ పనులు స్పీడ్ పెంచారు. ప్రజెంట్ స్క్రిప్ట్ వర్క్ జరుపుకుంటున్న పార్ట్ 2కు సంబంధించిన ప్రీ ప్రొడక్షన్ పనులు కూడా త్వరలోనే ప్రారంభించబోతున్నారు. అన్ని కార్యక్రమాలు పూర్తి చేసి డిసెంబర్లో సినిమాను సెట్స్ మీదకు తీసుకెళ్లేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు మేకర్స్. ఐఫా వేదికగా అరుదైన దృశ్యం కనిపించింది. బాలీవుడ్ స్టార్ షాహిద్ కపూర్, కరీనా కపూర్ దాదాపు 10 ఏళ్ల తర్వాత ఒకే వేదిక మీద సరదాగా మాట్లాడుకుంటూ కనిపించారు. గతంలో ప్రేమలో మునిగి తేలిన ఈ జంట బ్రేకప్ తర్వాత ఒకరికొకరు ఎదురు పడేందుకు కూడా ఇష్టపడలేదు. చాలా ఏళ్ల తర్వాత ఈ జంట మళ్ళీ కలిసి కనిపించడంతో అభిమానులు హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. నెట్టింట వైరల్ చేస్తున్నారు.